ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ముప్పై ఆరవ భాగం. పాతాళంలో రాక్షసులందరూ కూడాను విష్ణు భక్తులైపోయారు. అక్కడ పరిస్థితిని గమనించినటువంటి దేవేంద్రుడు మిగతా దేవతలందరూ కూడా క్షీరసాగర సాగరంలో శయించినటువంటి శ్రీహరికి విషయాన్నంతటినీ వివరించారన్నమాట. ఎలా చెప్తున్నారు? భగవాన్, మీకు సదా విరోధులైనటువంటి రాక్షసులు మీకు ఇప్పుడు భక్తి తత్పరులైపోయారు. చూస్తా అంటే ఇదంతా ఎంతో మాయగా అనిపిస్తోంది మాకు. దురాచారపరులైనటువంటి దానవులు ఎక్కడా? పూర్వ జన్మ ఫలితంగా వచ్చే విష్ణు భక్తి ఎక్కడా? ఎన్నో జన్మల సుకృతం ఉంటే కానీ విష్ణు భక్తి కలగదు. కానీ వీళ్ళకి రాక్షసులకి ఇంత విష్ణు భక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దేవా, మూర్ఖుడు ఎక్కడైనా పండితుడైనాడు అంటే నమ్మబుద్ధి అవుతుందా? కాబట్టి అలా ఉంది వరుస, మూర్ఖుడు పండితుడైనాడు అన్నట్టుంది ఇది. ఈ విషయంలో మాకు సుఖాన్ని దుఃఖాన్ని ఏకకాలంలో కనిపిస్తుంది, ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న కలిగిస్తోంది విషయాలన్నీ. ఎక్కడైనా గాజు పెంకుల మధ్య విలువైనటువంటి మణి శోభించడం మీరు ఎప్పుడైనా చూసారా? దేవా, ఏ పదార్థం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే అందగిస్తుంది. ఏ ప్రాణి ఎటువంటి గుణాలతో కూడి ఉంటుందో అది అట్టి స్థితిలోనే ఉంటుంది. పద్మాన్ని నీళ్లలో వికసించి అందంగా రాణిస్తుంది, కానీ ఆ పద్మాలు తీసుకొచ్చి నేలపై పెడితే, ఆ కోసి నేల మీద పెడితే అది రాణిస్తుందా? అధములు పామరులు అయినటువంటి దానవులు ఎక్కడా? పరమ పవిత్రమైనటువంటి వైష్ణవ భక్తి ఎక్కడా? ఊసర క్షేత్రంలో మరుభూముల్లో కమలాలతో ఉన్నటువంటి సరస్సు ఎలా వీలవుతుంది? ఎలా ఆనందం కలిగిస్తుంది ఆ సరస్సు మరో ఊసర క్షేత్రంలో? ఎందుకోసం అది అలా రాణించదు, ఆనందం కలిగించదంటే అది ఆశ్రయించినటువంటి తావు మంచిది, సరైంది కాదు. అలాగా ఈ దితిపుత్రులున్నారే, ఈ దైత్యులు విష్ణు భక్తులు అన్న మాట కూడా అసలు సొంపుగా లేదా మాట అంటూ మళ్ళీ ఈయన నిలదీస్తున్నారు. అసలు మీరెందుకు ఆ ప్రహ్లాదునికి విష్ణు భక్తిని ప్రసాదించారు మీరు చెప్పండి? ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవనందువల్లనే కదా రాక్షసులందరూ కూడా ఆ బాట నడిచారు అంటూ ఆవేదనగా ఈ దేవతలందరూ చూడండి ఆ శ్రీహరి ముందు మొరపెట్టుకుంటున్నారు. కోపంతో ఆవేశంతో బెగ్గరగా విన్నవించుకుంటున్నారు దేవతలు. వీళ్ళని చూసి మాధవుడు ఇట్లా అంటున్నాడు, ఓ దేవతలారా, ప్రహ్లాదుడు భక్తి తత్పరుడయ్యాడని విచారించండి, విచారించకండి. అతడు చాలా, ప్రహ్లాదుని యొక్క గొప్పతనం మీకు తెలియదు. అతను చాలా గొప్ప విష్ణు భక్తుడు. ఈ ప్రహ్లాదునికి ఇదే చివరి జన్మ. ఈ జన్మ అతనికి అనిత్యమైనదే. ఇప్పుడు అతను మోక్షానికి అధికారి అయి ఉన్నాడు. ఒక్క మెట్టు జంప్ చేస్తే మోక్షం ఆయనకి. ఇంకా కాలిన విత్త వేయించిన విత్తనాల్ని మొలేస్తే మొలకలు వస్తాయా? కాలిన విత్తనం మొలకెత్తదని మనకు తెలుసు కదా. అలాగే ప్రహ్లాదుడు కూడా కాలిన విత్తనం, ఇక జన్మ లేదు అతనికి, ఇదే తుది జన్మ ఆయనకి, మోక్షానికి రెడీగా ఉన్నాడు. అయినా దేవతలారా, కోపం వస్తుంది విష్ణుమూర్తికి. మీకు అసలు బుద్ధి ఉందయ్యా? ఏంటి మీకు అసలు తెలివుందా? మీ బుద్ధి పెడదోవనేమైనా పట్టిందా ఏంటి? ఎక్కడైనా గుణవంతుడు గుణహీనుడు అవడం చాలా అనర్థం. ఎప్పుడు గుణవంతుడు ఎప్పుడు గుణహీనుడు కాకూడదు. గుణహీనుడు గుణవంతుడు కావడం మంచి పని. గుణహీనుడే గుణాలు లేనివాడు దుర్మార్గుడు మంచివాడుగా కావడము చాలా గొప్ప విషయం. ఎప్పుడు గుణహీనుడు గుణవంతుడైతే, దుర్మార్గుడు మంచివాడైతే మనం తప్పక సంతోషించాలి. కానీ మరి మీరెందుకు ఇలా దుఃఖపడుతున్నారు? మీరేమంటున్నారు? రాక్షసులు గుణహీనులు దుర్మార్గులు అని నిందిస్తున్నారు. మరి అటువంటి దుర్మార్గులు అనుకున్నటువంటి ఆ గుణహీనులైనటువంటి రాక్షసులు గుణవంతులు అయ్యారు. ప్రహ్లాదుని చూసి అందరూ కూడాను భక్తి మార్గంలో పడ్డారు. ఈ విషయం చాలా ఆనందించాలి మనము. కాబట్టి మీరు ఈ హంగామా చేయకండి, పోండి మీ లోకాల మీరు పోండి అని ఆ రాక్షసు తరం కొట్టాడనమాట. ఎవరు? శ్రీహరి ఆ రాక్షసు దేవతలందరినీ. ఇక వీళ్ళు బుద్ధొచ్చింది, రాక్షసులపై ఆ వైరభావాన్ని కొంతవరకు తగ్గించుకున్నారు.
ఇక అలా కొనసాగుతోంది. ఈ విధంగా చెప్పి మళ్ళీ వశిష్ఠుడు అంటున్నాడు, విష్ణువు ఆ విధంగా దేవతలని శాంతింపజేసి క్షీరసాగరంలో మళ్ళీ అంతర్ధానమయ్యాడయ్యా. ఇక ఈ దేవతలు ఒక నమస్కారం చేసి ఈ దేవతలు ఎవరి లోకాలకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక్కడ అప్పటి నుంచి ఈయన ఈ ప్రహ్లాదుడు ప్రహ్లాదుడి పట్ల కానీ ఆ రాక్షసుల పట్ల కానీ దేవతలు కూడా ఆ వైరభావాన్ని వదిలి కొంత మైత్రీభావంతో ఉన్నారన్నమాట. ఇక ఈ భక్తిపరుడైనటువంటి ప్రహ్లాదుడు ప్రతిదినము మనస వాచ కర్మణ ఆ దేవదేవుడైనటువంటి ఆ జనార్దనుణ్ణి పూజిస్తూ ఉన్నాడనమాట. మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా ప్రతిదినం ఆ నారాయణ స్వరూపాన్ని తన ఆత్మస్వరూపంగా భావిస్తూ శ్రీహరిని గాఢంగా ఆరాధించాడు. అలా పూజాపరుడైనటువంటి ఆయనలో వివేకం, వైరాగ్యం, ఆనందం మొదలవన్నీ కూడాను క్రమంగా వృద్ధి పొందాయి. భోగాలనేటివి అతనికి ఇప్పుడు ఏమాత్రం రుచించడం లేదు. శాస్త్ర చర్చల్లో తప్ప అతను మిగతా ఏ విషయాల్లోనూ అతని మనసు రమించడం లేదు. దృశ్య ప్రపంచం పట్ల ఏమాత్రం ప్రీతి లేదన్నమాట. అతని చిత్తంలో భోగాలు అనేటువంటి ఆ రోగాలు రోగాలు రోగాలని పూర్తిగా పారద్రోలాడు. అయితే ఎంత చేస్తున్నా ప్రహ్లాదుని యొక్క లో మనసులో పూర్ణమైనటువంటి విశ్రాంతి కలగలేదట. అతని మనసు ఎలా ఉందంటే డోలాయమానంగా ఉంది, పెండ్యులంలాగా అటు ఇటు ఊగుతూ డోలాయమాన స్థితిలో ఉందట. ఇక విష్ణు శ్రీహరికి, విష్ణుమూర్తికి అతని స్థితి బాగా అర్థమైంది. ఎందుకో అతని మనసు ఇంకా ఆ చంచలత్వం నశించలేదు. ఈ చంచలత్వాన్ని ఎలాగైనా పారద్రోలాలి అనుకుని పాతాళ మార్గంలో అలా ప్రయాణించి బ ఈయన ఎక్కడ ప్రహ్లాదుడు పూజా మందిరంలో ఆయన దీర్ఘమైన పూజలో ఉండగా ఆ ప్రహ్లాదుని ముందు ప్రత్యక్షమయ్యారట శ్రీహరి. ప్రహ్లాదుడు భక్తితో ఆ శ్రీహరిని పూజించి స్తోత్రాలు చేశాడు. ఆ స్తోత్రం చాలా గొప్ప స్తోత్రం ఉంది. శ్రీహరిని స్తోత్రం చేశాడు. రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.